అక్బర్ మహారాజు అనుకోకుండా తన ఉదయాన్నే నిద్ర లేస్తూనే ఒక సేవకుడి మొహం చూడడం జరిగింది. ఇక ఒకటే అనుమానం, వీడి మొహం చూసా నేను, ఇవాళ నాకు ఎలా ఉంటుందో ఏమో అని. దర్బారులో కూడా అనుకూలంగా ఏమీ లేదు, అన్ని మహారాజు గారికి వ్యతిరేకంగానే జరిగినాయి. ఇక లాభం లేదనుకొని వేటకు బయలుదేరాడు. అక్కడ కూడా ఎలాంటి అడవి జంతువు వేటకు పడలేదన్నమాట. ఇంకా చికాగ్గా ఉన్నాడు. వీడి మొహం చూశాను, నాకు వేటాలే అనుకోకుండా పొరపాటున ఒక చిన్న రాయి తట్టుకొని ముందుకు పడబోతూ నిలబెట్టుకున్నాడు. కానీ అప్పటికే ఆ రాయి ద తాకిడికి కాలికి దెబ్బ తగిలిందనమాట. ఇంకా చికాకు, ఇంకా కోపం అనమాట. మహారాజు గారు కదా, ఈ వీడి మొహం చూడబట్టి నాకు ఇవాళ ఇంత ఇన్ని అవస్థలు, వీడి మొహం ప్రతిరోజు నా కంటపడితే వద్దొద్దు అని చెప్పేసి ఇతన్ని ఉరి తీయండి అని చెప్పేసి ఆజ్ఞాపించాడు. లబోదిబో ఇక ఆ సేవకుడు, నేనేం పాపం చేశాను, నేను నేను చూడమని చెప్పాను మహారాజు గారిని అని చెప్పే ధైర్యం లేదు. ఇక బీర్బల్ దాకా వెళ్ళారు. బీర్బల్ నేనున్నాను కదా అని చెప్పేసి ఆ అతని సేవకుడిని తీసుకొని అక్బర్ మహారాజు దగ్గరికి వచ్చాడు. ఎందుకు అక్బర్ నా మాటను ఖాతరు చేయకుండా ఇతను తీసుకొచ్చావు? ఈ యొక్క దరిద్రుడి మొహం నేను చూడబట్టే పొద్దుటి నుంచి నాకు ఇప్పటి వరకు ఎన్నో అపశృతులు, నాకొద్దు, వీడి మొహం నాకు చూపించొద్దు, తీసుకెళ్ళి ఉరికంబం ఎక్కించండి అన్నాడు. కొద్దిగా ఆగండి, ఇతను కూడా ఏదో ఫిర్యాదు తీసుకొచ్చాడు, ఆ ఫిర్యాదు కాస్త విన్న తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి, అప్పటి వరకు కాస్త వినండి మహారాజా అంటే, ఈ సేవకుడు కూడా అనుకోకుండా పొరపాటున మీరు చూశారు, మీరు చూసేసరికి మీ మొహం చూడడం జరిగిందంట. చూడండి, మీకన్నా ఈయన మొహం చూసిన తర్వాత చిన్న చిన్న అపశృతులు జరిగినాయి, కానీ వీడు మీ మొహం చూడడం వల్ల ఇవాళ వాడి ప్రాణాలే పోయేలా ఉన్నాయి మహారాజా అని చెప్పగానే మహారాజు గారు సిగ్గుతో తల వంచుకున్నారన్నమాట. తను చేసిన తప్పిదం ఏమిటో తనకు అర్థమైంది. ఇదండి కథ. లోకం పోకడ ఇలాగే ఉంది. అంటే వారు స్వయంగా తీసుకునే కొన్ని నిర్ణయాలకి, తప్పులకి వారిని కారణంగా చెప్పుకోవడంలా, ఎదుటివాడి వల్లే నేను ఇన్ని తప్పులు చేస్తున్నాను, ఎన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, వాడి మొహం చూస్తే వీడి మాట వింటే అనే లెక్కల్లో ఉన్నారు. ఒక నెపం వేసుకుంటున్నారు. ఏదో అంటారు కదా, ఏలంకర లేనిదే వెన్నపూస రాదు అంటారు, ఏదో వంగలేక అని అంటారు కదా, అలా ఉందన్నమాట నేటి పరిస్థితి. అంటే వాళ్ళ యొక్క అసమర్థతని, వాళ్ళ యొక్క తెలివి తక్కువతనాన్ని, ఎవరి వల్ల నేను చెడిపోతున్నాను, ఎవరి వల్ల నేను ఈ రోజున నా స్థితికి కారణం ఎవరో ఎవరో ఎవరు ఎవరో కారండి. మన స్థితికి మన పరిస్థితికి కేవలం మనమే కారణం.